Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి మూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్కి ఈరోజు వచ్చే నిన్నటి మీద అయితే స్టాక్ అనేది పెరిగింది. ఒక లక్ష మూడు వేల బాక్సులు అయితే వచ్చాయి. One lakh three thousand box అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి. ఇంకా ధరలు చూసుకుంటే పదిహేను కేజీల బాక్సు అనంతపురం మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం జీటీఎం మండీలో వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా అయితే టాప్ ధరలు అయితే పలుకుతున్నాయి.
సలార్ సలార్
క్వాలిటీ ఉన్న టమాటాకి hundred to four hundred rupees దాకా అయితే టమాటా ధరలు అయితే పలుకుతున్నాయి పదిహేను కేజీల బాక్సు అనంతపురం మార్కెట్లో.
సలార్ సలార్.
ఇంకా యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల మధ్య అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది. One fifty rupees to three hundred fifty rupees top రేట్లు అనేది ఎక్కువగా ప్రతి ఒక్క రైతుకి అయి పలుకుతున్నాయి క్వాలిటీ ఉంటే. Thank you.